శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. మనకు బుధుడి యొక్క సంచారం అనేది మొదలవుతున్నది. సో బుధుడి యొక్క వక్రత్వ ఫలం అన్నమాట. బుధుడు తన యొక్క ధనుసు రాశిలో సంచారం చేస్తున్నాడు. ధనుసు రాశిలో సంచారం చేస్తున్నటువంటి బుధుడు ఈ యొక్క రాబోతున్నటువంటి డిసెంబర్ పదమూడున వక్రత్వం పొందబోతున్నాడు అనమాట. అంటే తిరోగమనం, అంటే రెట్రోగ్రేడ్ మూమెంట్ అంటారు ఇంగ్లీష్లో, తెలుగులో వచ్చేటప్పటికి తిరోగమనం అంటారు అనమాట. వక్రత్వం కూడా అని అంటారు. వక్రత్వం పొందినటువంటి బుధుడు వచ్చేటప్పటికి ఎప్పుడైనా సరే శాస్త్రంలో ఏ విధంగా చెప్పబడింది అంటే పూర్వరాశి యొక్క ఫలితాన్ని ఇస్తాడని చెప్పి శాస్త్రం చెప్పింది అన్నమాట. మనం చూసినట్లయితే చాలా గ్రహాలు వచ్చేటప్పటికి వక్రత్వం పొందవు. వాటిలో పొందేటువంటి గ్రహాలు వచ్చేటప్పటికి బుధుడు బుధుడు ఎప్పుడు చలిస్తూ ఉంటాడు అన్నమాట. ప్రతి మనం చూసినట్లయితే ఇరవై రోజులు తన యొక్క ఇంచుమించుగా తన యొక్క వక్రత్వం అనేది ఉంటూ ఉంటుంది. మరియు అలాగే తిరిగి పూర్వరాశిలోకి కూడా ప్రయాణం చేస్తూ ఉంటాడు. అలా ప్రయాణం చేసేటువంటి ఆ గ్రహాలు వచ్చేటప్పటికి చాలా తక్కువ, రేర్గా జరిగేటువంటిది అనమాట. అటు బుధుడు వచ్చేటప్పటికి రెగ్యులర్గా పూర్వరాశిలోకి ప్రయాణం చేస్తుంటాడు. అలాగే కుజుడు వచ్చేటప్పటికి వక్రత్వం చెల్లించటం సంవత్సరానికి ఒక పర్యాయమే చెల్లిస్తూ ఉంటాడు అనమాట. అంటే వక్రత్వం పొందుతూ ఉంటాడు, మళ్ళీ తిరిగి పూర్వరాశిలోకి ప్రయాణం చేస్తూ ఉంటాడు అనమాట. ఇలా చేస్తూ ఉన్నటువంటి ఇప్పుడు ద్వాదశ రాశుల వారి మీద కూడా యొక్క ప్రభావం అనేది ఉంటుంది. మనం చూసినట్లయితే ఇక్కడ మూడు గ్రహ మార్పులు అనేవి జరుగుతున్నాయి అన్నమాట. ఈ యొక్క డిసెంబర్ నెలలో వచ్చేటప్పటికి మనం చూసినట్లయితే రాహువు వచ్చేటప్పటికి మీనంలో, కేతు వచ్చేటప్పటికి కన్యలో, గురువు వచ్చేటప్పటికి మేషంలో, శని వచ్చేటప్పటికి మనకు కుంభంలో ఉన్నాడు. అలాగే బుధుడు మనకు ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నామో ధనస్సులో సంచారం చేస్తున్నాడు. అలాగే కుజుడు రవి కూడా మార్పు చేర్పులు జరగబోతున్నాయి. కుజుడు రవి వచ్చేటప్పటికి వృశ్చికలో ఉన్నారన్నమాట. శుక్రుడు వచ్చేటప్పటికి స్వస్థానంలో తులలో సంచారం చేస్తున్నాడు. సమసప్తక దృష్టి గురించి నేను చెప్పాను ఆల్రెడీ. ఏడో ఇంట్లో కరెక్ట్గా శుక్రుడి నుంచి ఏడు, అలాగే గురువు నుంచి చూసినట్లయితే శుక్రుడు కూడా ఏడో ఇంట్లో ఉన్నాడు. కేతువు వచ్చేటప్పటికి కన్యలో ఉన్నాడు అనమాట. ఇక్కడ మనం జరగబోతున్నటువంటి మార్పులు పదమూడవ తారీఖు నుంచి మనం చూసినట్లయితే బుధుడు వక్రత్వం పొంది డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున తన యొక్క మార్పు అనేది జరగబోతున్నది. మార్పు జరిగి తను రాబోతున్నటువంటి స్థితి మనం చూసినట్లయితే తను తిరిగి వెనక్కి తిరిగి రాబోతున్నాడు. వచ్చే స్థితి వచ్చినప్పుడు వృశ్చికలోకి రాబోతున్నాడు అనమాట. అలాగే కుజుడు గురించి మనం చూసినట్లయితే కుజుడు కూడా డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున తిరిగి తను రాబోతున్నటువంటి స్థితి వచ్చేటప్పటికి డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు ధనస్సులోకి రాబోతున్నాడు. ఇక్కడ వక్రత్వం ఇరవై ఎనిమిదో తారీఖు రాబోతున్నాడు. కుజుడు కూడా ఇక్కడ ఇరవై ఎనిమిదో తారీఖు రాబోతున్నాడు. అలాగే రవి వచ్చేటప్పటికి డిసెంబర్ పదహారవ తారీఖున కూడా తను ధనస్సులోకి రాబోతున్నాడు అనమాట.
ఇప్పుడు గ్రహస్థితి రీత్యా అసలు మనం చూసినట్లయితే గురువు అశ్విని నక్షత్రంలో సంచారం చేస్తూ ఉన్నాడు అనమాట. అలాగే రవి వచ్చేటప్పటికి జ్యేష్ఠ నక్షత్రంలో, రవి కుజులు ఇద్దరు వచ్చేటప్పటికి జ్యేష్ఠ నక్షత్రంలో సంచారం జరుగుతున్నది. బుధుడు వచ్చేటప్పటికి ఉత్తరాషాఢ నక్షత్రంలో సంచారం జరుగుతున్నది. అలాగే శుక్రుడు స్వాతి నక్షత్రంలో జరుగుతున్నది అన్నమాట. అలాగే రాహు కేతువులు వచ్చేటప్పటికి రాహువు చిత్తా నక్షత్రంలో, రేవతి నక్షత్రంలో, కేతువు వచ్చేటప్పటికి చిత్తా నక్షత్రంలో సంచారం జరుగుతుంది అన్నమాట. ఇప్పుడు ద్వాదశ రాశుల వారికి అసలు ఎటువంటి ఫలితం అనేది రాబోతున్నది అనేది ఎందుకు చెప్పబోతున్నాను. ఎందుకంటే వక్రత్వంలో మన గురువు యొక్క వక్రత్వం గురించి మాట్లాడినప్పుడు గురువు తన యొక్క మార్పు మార్చుకుంటున్నప్పుడు, అంటే గురువు తిరిగి మళ్ళీ తన యొక్క పూర్వ రాశిలోకి అయితే ప్రయాణం చేయలేదు, నక్షత్ర మార్పే జరిగిందన్నమాట మన గురువు వక్రత్వ ఫలంలో చూసినట్లయితే. కానీ బుధుడు తన యొక్క జన్మ ఎక్కడైతే సంచారం చేస్తున్నాడో, ఎవరిదైతే జన్మరాశి ఉన్నాడో ధనస్సు రాశి నుంచి వృశ్చిక రాశిలోకి రాబోతున్నాడు అనమాట. ఈ యొక్క వృశ్చిక రాశిలోకి వచ్చినటువంటి తన ఎవరైతే బుధుడు ఉన్నాడో తన యొక్క మార్పు అలా జరుగుతూ జరుగుతూ అంటే రెట్రోగ్రేడ్లోనే తిరోగమనంలో తిరుగుతూ తిరుగుతూ మళ్ళీ పురోగమనంలోకి మారబోతున్నాడు జనవరి రెండో తారీఖు నుంచి. ఇప్పుడు ఎటువంటి ఫలితం అనేది రాబోతుంది ద్వాదశ రాశుల వారి మీద అనేది చూద్దాం. ముందుగా చెప్పాలంటే అసలు బుధుడు గురించి మనం చెప్పాలన్నమాట. బుధుడు ఎటువంటి గ్రహం అనేది చాలా మందికి తెలిసి ఉండొచ్చు. ఎందుకంటే జ్యోతిష్య పరిజ్ఞానం ప్రకారంగా బుధుడు పచ్చటి కలర్ని ఎక్కువగా సూచిస్తూ ఉంటాడు అన్నమాట. పాడి పంటలకి, సమృద్ధికి, సువృష్టికి ముఖ్య ముఖ్య కారకుడు అవుతాడు. ఎవరైతే ఈ యొక్క వెజిటబుల్స్ బిజినెస్ చేస్తుంటారో వారికి బాగా కలిసి రావడానికి కూడా వారి యొక్క జాతకంలో బుధుడి యొక్క స్థానం అనేది అనుకూలంగా ఉన్నప్పుడు ధనవృద్ధి అనేది కూడా పొందుతారు. అలాగే వారు ఈ యొక్క వెజిటబుల్ బిజినెసెస్లో కానీ, లేకుంటే ట్రాన్సాక్షన్స్లో కానీ, వడ్డీ వ్యాపారంలో కానీ ఎక్కువగా వారు పనిచేస్తుంటారు. బ్యాంకింగ్ రిలేటెడ్ సెక్టర్స్లో పనిచేయడానికి కూడా మూల పురుషుడు అవుతాడు అన్నమాట. మరియు లెక్కలు, మ్యాథమెటిక్స్ వీటన్నిటికీ కూడా మూల పురుషుడు అవుతాడు. ఇప్పుడు ద్వాదశ రాశుల వారి మీద రాబోతున్నటువంటి వక్రత్వ ఫలం అనేది ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది చూద్దాం. KARKATAKA RASI వారికి బుధుడి వక్రత్వ ఫలం అనేది ఎటువంటి ఫలితం వస్తుందనేది చూద్దాం. KARKATAKA RASI వారికి మనం గమనించినట్లయితే కుజుడు రవి కలిసి వీరికి పంచమంలో ఉన్నారన్నమాట. ఇది అంత అనుకూలమైనటువంటి స్థానంగా కూడా కాదు. కుజుడు రవి ఎప్పుడైతే పంచమంలో ఉంటారో వ్యాపారంలో కూడా అంత అనుకూలత అనేది ఉండదు. వృత్తిపరంగా కూడా కొన్ని కష్ట నష్టాలు కలిగిస్తాడు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే బుధుడు షష్టమంలో ఉన్నాడు, అండ్ ఆరో స్థానంలో ధనస్థానంలో ఉన్నాడు అనమాట. ధనస్థానంలో ఉన్నటువంటి బుధుడు మంచి యోగ్యాన్ని ఇవ్వగలుగుతాడు. ఎప్పటి వరకు ఇవ్వగలుగుతాడంటే పదమూడో తారీఖు వరకే ఇవ్వగలుగుతాడు అనమాట. పదమూడో తారీఖు వరకే ఎందుకు అంటే పదమూడో తారీఖు వరకు ముందు తర్వాత నుంచి వక్రత్వం పొందబోతున్నాడు. బుధుడు పూర్వరాశి యొక్క ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు అనమాట. పూర్వరాశి యొక్క ఫలితం అనేది అంటే పంచమ రాశి అయినటువంటి వృశ్చిక రాశి యొక్క ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. బుధుడు ఎప్పుడైతే వక్రత్వం పొందుతాడు ధనుసు రాశిలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాన్ని ఇస్తాడంటే KARKATAKA RASI వారికి భార్యా విరోధాన్ని కలిగించగలుగుతాడు. అలాగే దాంతోపాటు పిల్లలతో కొన్ని కష్ట నష్టాలను కూడా కలిగించగలుగుతాడు అన్నమాట. కాబట్టి ఈ యొక్క విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలా వ్యాపార విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. పదహారవ తారీఖు నుంచి ఎప్పుడైతే బుధుడు వక్రత్వం పొందినప్పుడు పదహారవ తారీఖు నుంచి కొన్ని కొన్ని విషయాలు అనుకూలంగా ఇవ్వగలుగుతాడు. ఫైనాన్షియల్ మొబిలిటీ అనేది బాగుంటుందన్నమాట. దానికి గల కారణం రవి వచ్చేటప్పటికి షష్టమంలోకి వచ్చినప్పుడు రవి పూర్తి యోగకారకుడు అన్నమాట. ధన సంపద కలిగించగలుగుతాడు. విదేశాన ప్రయత్న సంబంధితమైన విషయాలు అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఉంటాయన్నమాట. ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలంగా కూడా ఉంటుంది. నూతన వ్యాపార ప్రయత్నాలు అనేవి లాభిస్తాయి అన్నమాట రవి ఎప్పుడైతే ఈ యొక్క రాశిలోకి రావటం వలన. దీనికి ముఖ్య కారణం వచ్చేటప్పటికి రవి యొక్క సంచారం అనేది అనుకూలంగా ఉంటుంది. బుధుడు మేము చెప్పినటువంటి ఇష్యూస్లో జాగ్రత్తగా ఉండాలి, పిల్లలతో జాగ్రత్తగా ఉండాలి. వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న మనస్పర్ధలకి గురి అవటానికి కారణంగా ఉంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైన సూచన అన్నమాట. కుజుడు కూడా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి అంత అనుకూలమైనటువంటి స్థానంలో లేడు. పంచమంలో ఉన్నటువంటి కుడు కుజుడు కూడా యోగ్యకారకుడు అయితే కాదన్నమాట. డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత బుధుడి యొక్క సంచారం అనేది ఎప్పుడైతే ఈ యొక్క రాశులకి సంచారం చేస్తాడో అప్పుడు కూడా కొన్ని కొన్ని ఇష్యూస్ ఏవైతే నేను ఇందాక చెప్పాను కదా, ఆ యొక్క ఇష్యూస్ భార్య విశేషంలో కానీ, అంటే భార్యాభర్తల మధ్య కానీ, ఆ భార్యాభర్తలతో భార్యాభర్తల మధ్య విశేషాలు, అలాగే పిల్లలతో కూడా భేదాభిప్రాయాలు కలగకుండా చూసుకోవాల్సినటువంటి ముఖ్యమైన సూచన. రవి అయితే పూర్తి యోగాన్ని ఇవ్వగలుగుతాడు. కుజుడు కూడా డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత మంచి అనుకూలమైనటువంటి స్థానంలోకి రాబోతున్నాడు అనమాట. సో డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత నుంచి కుజుడు మంచి స్థానంలోకి రాబోతున్నాడు. డిసెంబర్ పదహారో తారీఖు నుంచి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు వీరు పొందగలుగుతారు ఈ యొక్క రాశి వారు. మనం ఇప్పుడు బుధుడి వక్రత్వ ఫలం గురించి మనం మాట్లాడదాం అన్నమాట. బుధుడు తన యొక్క వక్రత్వ ఫలంలో ఎప్పుడైనా సరే మనం ముఖ్యంగా మనం చూసినట్లయితే తన యొక్క పూర్వ జన్మ రాశి ఏదైతే ఉంటుందో, పూర్వ రాశి ఏదైతే ఉంటుందో దాని యొక్క ఫలితాన్ని ఎక్కువగా ఇస్తూ ఉంటాడు అన్నమాట. అంటే తన సంచారం చేస్తున్నటువంటి రాశి కాకుండా తన యొక్క పూ ముందు సంచారం చేసినటువంటి రాశి యొక్క ఫలితాన్ని ఎక్కువగా చెప్పడం జరుగుతుంటుంది. దీన్ని చెప్పడానికి ముఖ్య కారణం వచ్చేటప్పటికి ఆ గురువు యొక్క వక్రత్వ ఫలంకి బుధుడి యొక్క వక్రత్వ ఫలానికి డిఫరెన్స్ అనేది మీకు తెలియాలి తెలియాలి అనే విషయం గురించి చెప్పాను. మరియు అలాగే ద్వా ఇది ద్వాదశ రాశుల వారి మీద ఎటువంటి ఇంపాక్ట్ అనేది ఇస్తుంది అనేది కూడా చెప్పాలి అని చెప్పి చెప్పాడు చెప్పడం జరిగింది అనమాట. ఈ యొక్క బుధుడు గురించి కొన్ని కొన్ని రాసులకి బాగలేనప్పుడు బాగలేదు అనేదే చెప్తాను నేను. ఆ యొక్క రాశులు ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు బాగోలేకపోయినా సరే మిమ్మల్ని మెప్పించడం కోసం నేను బాగుంది అనేది చెప్పను. ఎందుకంటే కొద్ది జాగ్రత్తగా ఉంటారు అనేది. బా అంతా బాగున్నప్పుడు అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలని మా కోరిక కూడా. బాగలేనప్పుడు జాగ్రత్తగా ఉంటారనేది ముఖ్యమైన సూచన అన్నమాట. మనం చూసినట్లయితే బుధుడు గ్రహానికి ఎటువంటి రెమెడీస్ చేసుకోవచ్చు అనేది మనం క్లియర్గా చూసినట్లయితే, బుధుడికి మనం వచ్చేటప్పటికి ముఖ్యంగా గ్రీన్ కలర్ డ్రెస్ అనేది కొద్దిగా అనుకూలంగా ఉంటుంది. అలాగే అమ్మవారిని పూజించడం, దుర్గాదేవిని ఎక్కువగా పూజిస్తూ ఉండాలన్నమాట బుధవారం పూట. అలాగే పచ్చటి పెసలను నానబెట్టి మనం చుట్టూ ఉన్నటువంటి ఆవులు ఏవైతే ఉంటాయో గోవులకి తినిపించడం ద్వారా కూడా బుధుడు కూడా జాతక రీత్యా ఎవరి జీవితంలో అయితే సరైన స్థానంలో లేడు, ఆ యొక్క దశాంతర్దశలు జరుగుతున్నప్పుడు ఆ యొక్క ఫలితం ఏదైతే వస్తుంటుందో ఆ టైంలో మీరు పచ్చ చేతికి ధరించడం ద్వారా కూడా కొంచెం అనుకూలంగా ఉంటుంది. అంతేగాని పచ్చ వేసుకుంటేనే కోటీశ్వర్లు కారు, అది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైన సూచన అన్నమాట. జ్యోతిష్యంలో ఉన్నటువంటి విజ్ఞానాన్ని తీసుకోవాలి, అజ్ఞానాన్ని దూరం చేయాలి, మోసపూరితమైనటువంటి జీవితాన్ని వదలాలన్నమాట. అదే నా యొక్క ముఖ్యమైనటువంటి ఇది ఎయిమ్ అన్నమాట. స్వస్తి. Please do subscribe and share.